నిర్గమకాణము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యహవా మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము నీవు పగులుగొట్టిన మొదటి పలకల మీద నున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదెను ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయ కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను ఏ నరుడునూ నీతో ఈ కొండకు రాకూడదు ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడనైనాను కనపడకూడదు ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చెను కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను మోషే తనకు ఎహోవ ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందల కడ లేచి ఆ రెండు రాతి పలకలను చేతపట్టుకొని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యహవా దిగి అక్కడ అతనితో నిలిచి యహోవా అను నామమును ప్రకటించను అతని ఎదుట యహోవా అతని దాటి వెళ్ళుచు ఎహవా కనికరము దయా దీర్ఘశాంతము విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యహావా ఆయన వెయ్యి వేల మందికి కృప చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించుని కాని ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రిల దోషమును కుమారుల మీదికి కుమారుల కుమారుల మీదికి రప్పించునని ప్రకటించెను అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకుని నమస్కారం చేసి ప్రభువా నా మీద నీకు కటాక్షమ కలిగిన ఎండలా నా మనవి ఆలకించుము దయచేసి నా ప్రభువు మా మధ్య ఉండి మాత కూడా రావలను వీరు లోబడనొల్లని ప్రజలు మా దోషమును పాపమును క్షమించి మమ్మను నీ స్వాస్థ్యముగా చేసుకొనమనేను అందుకు ఆయన ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను భూమి మీద ఎక్కడైనా అయినను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరినూ యహవ కార్యమును చూచెదరు నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది నేడు నేను నీకు ఆజ్ఞాపించు దానిని అనుసరించి నడవము ఇదిగో నేను అమోరీలను కనానీలను హిత్తీలను పెరిజీలను హివ్వీలను ఎబూసీలను నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టేదను నీవు ఎక్కడికి వెళుతున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకునకుండా జాగ్రత్త పడుము ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి వారి బొమ్మలను పగులగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలను ఎలా అనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు ఆయన నామము రోషము గల యహవా ఆయన రోషము గల దేవుడు ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడము వారు ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించుచున్నప్పుడు ఒకడు నిన్ను పిలిచి పిలిచినేడలా నీవు వారి బలి ద్రవ్యమును తినకుండా చూచుకునము మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకునేలా వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుద్రేమో పోతపోసిన దేవతలను చేసుకునవలదు మీరు పొంగని వాటి పండుగ ఆచరింపవలేను నేను నీ కాజ్ఞాపించినట్లు ఆబీబు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటితోనే తినవలేను ఏలైనగా ఆబీబు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చి తిరి ప్రతి తొలిచూలు పిల్లయు నాది నీ పశువుల్లో తొలిచూలుదైన ప్రతి మగది దూడయే కానీ గొర్రె పిల్లయే కానీ అది నా దగును గొర్రె పిల్లను ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలెను దాని విమోచింపని ఎడల దాని మెడను విరగదీయవలెను నీ కుమారులలో ప్రతి తొలిచూలు వాని విడిపింపవలెను నా సన్నిధిని వారు వట్టి చేతులతో కనబడవలదు ఆరు దినములు నీవు పనిచేసి ఏడవ దినమున విశ్రమింపవలెను దున్ను కాల కోయు కాలమందైనను ఆ దినమున విశ్రమింపవలెను మరియు నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను సంవత్సరాంతమందు పంట కూర్చు పండుగను ఆచరింపవలను సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇస్రాయేలీల దేవుడునైన ఎహవాస నిధిని కనబడవలెను ఏలయనగా నీ ఎదుటి నుండి జన్మలను వెళ్ళగొట్టి నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను మరియు నీవు సంవత్సరమునకు ముమ్మారు నీ దేవుడైన ఎహావా సన్నిధిని కనబడబోవున్నప్పుడు ఎవడునూ నీ భూమిని ఆశింపడు నీవు పులిసిన దానితో నా బలి రక్తమును అర్పింపకూడదు పస్కా పండుగలోని బలి సంబంధమైన మాంసమును ఉదయకాలము వరకు ఉంచకూడదు నీ భూమి యొక్క ప్రథమ ఫలముల్లో మొదటివి నీ దేవుడైన ఎహావా మందిరములోనికి తేవలను మేకపిల్లను దాని తల్లిపాలతో ఉడకబెట్టకూడదనెను మరియు ఎహావా మోషేతో ఇట్ల నేను ఈ వాక్యములను వ్రాసుకును ఎలనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇస్రాయేలీలతోనూ నిబంధన చేసి ఉన్నాను అతడు నలభై రేయింబగళ్ళు ఎహావాతో కూడా అక్కడ ఉండెను అతడు భోజనం చేయలేదు నీళ్లు త్రాగలేదు అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసాను మోషే సేనాయ కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అహరోనును ఇస్రాయేలీలందరినూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించను గనుక వారు అతనికి సమీపింప వెరచిరి మోషే వారిని పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రధానులందరూ అతని యొద్దకు తిరిగి వచ్చిరి మోషే వారితో మాట్లాడెను అటు తరువాత ఇస్రాయేలీలందరూ సమీపింపగా సీనాయి కొండ మీద ఎహోవా తనతో చెప్పినది యావత్తును అతడి వారికి ఆజ్ఞాపించెను మోషే వారితో ఆ మాటలు చెప్పుట చాలించి తన ముఖము మీద ముసుగు వేసుకొనెను ఆయనను మోషే హావాతో మాటలాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చేవరకు ఆ ముసుకు తీసివేసాను అతడు వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపింపబడిన దానిని ఇస్రాయేలీలతో చెప్పాను మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇస్రాయేలీలు మోషే ముఖమును చూచిరి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుగు వేసుకునేను ఆమె